Toopran మండలం గన్పూర్లోని వీరభద్ర రైస్ మిల్లులో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సివిల్ సప్లై అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ సీఎంఆర్ ధాన్యం నిల్వల్లో అవకతవకలు జరిగినట్లు అధికారులు నిర్ధారించినట్లు తెలిపారు. గత మూడు సీజన్లో కలిపి ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై ఆరు క్వింటాల ధాన్యం షార్ట్ గా ఉన్నట్లు అధికారులు తెలిపారు. దీని విలువ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఉంటుందన్నారు. రైస్ మిల్లు యజమాని అందుబాటులో లేకపోవడంతో తహసీల్దార్ ఆధ్వర్యంలో తనిఖీ చేశారు. పంచనామా నిర్వహించి తదుపరి ఆదేశాల కోసం జిల్లా అదనపు కలెక్టర్ కు పంచనామా కాపీలను అందజేయడం జరిగిందని, వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
వీరభద్ర రైస్ మిల్ తూఫాన్కి రావడం జరిగింది. సీఎంఆర్ గత నాలుగైదు రోజుల నుంచి సీఎంఆర్ డెలివరీ చేస్తలేడు. అసలు ఏంది విషయం అనేది మేము నేను డిఎస్ఓ గారు, ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ అందరము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి చూడంగా మనము గత మూడు సీజన్లు అంటే రబీ ఇరవై రెండు ఇరవై మూడు, ఖరీఫ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు, రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మూడు సీజన్లో ఇచ్చిన ప్యాడీలో మనకి రెండు వేల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల తొంభై ఆరు క్వింటాళ్ళు ఈ మిల్లులో షార్ట్గా ఉంది. సో దాని వర్త్ వచ్చి నాలుగు కోట్ల యాభై లక్షల దాకా ఉంది. సో ఆ మిల్లు కూడా మిల్లర్ కూడా మాకు అందుబాటులో లేడు. సో కాబట్టి ఆ తహసీల్దార్ సమక్షంలో తహసీల్దార్ని పిలిచి ఆ వీడియోగ్రాఫ్ చేసినాం. అదేవిధంగా ఈ మిల్లో ఉన్న స్టాక్ మొత్తం కూడా తనిఖీ చేస్తే మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల తొంభై ఆరు క్వింటాళ్ళు షార్ట్గా కనపడ్డాయి. సో దాని గురించి మేము పంచనామా చేసి తదుపరి తదుపరి ఆదేశాల కోసం జాయింట్ కలెక్టర్ సార్కి, జిల్లా ఎక్సెల్ కలెక్టర్ రెవెన్యూ సార్కి మేము ఈ పంచనామా సబ్మిట్ చేస్తాం. తర్వాత యాజ్ పర్ రూల్ ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.